శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024వ సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా mithuna rasi వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి పరిశీలిద్దాం. ఇది పరిశీలించే ముందు అసలు mithuna rasi అంటే ఏంటో ఒక్కసారి చూద్దాం. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పునర్వసు నక్షత్రం 1, 2, 3 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం mithuna rasi జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసం గ్రహగతులను కనుక కాస్త పరిశీలించినట్లయితే వ్యయస్థానంలో కుజగురులు, ద్వితీయ స్థానంలో రవి, మూడింట బుధ శుక్రులు, నాలుగింట కేతువు, భాగ్యస్థానంలో శని, దశమ స్థానంలో రాహువు సంచరిస్తున్నారు. వీటితో పాటుగా రవి, కుజ, బుధ, శుక్రులు వారి వారి స్థానాల్లో మార్పు చెందడం అనేటువంటిది కూడా జరుగుతోంది. ఇవన్నీ కూడా ఈ మాసం ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఈ మాసం mithuna rasi వారికి గ్రహ సంచారం చాలా అనుకూలంగా ఉంది. మంచి కాలం మొదలైంది. గతంలో చేసినటువంటి తప్పుల నుంచి, గతంలో పడిన ఇబ్బందుల నుంచి బయటపడేటువందుకు మంచి అవకాశాలు మీరు చేజిక్కించుకోబోతున్నారు. అలాగే ఆ విధంగా మీ గ్రహగతులు అనేటువంటివి ఈ మాసం జరుగుతూ ఉన్నాయి. మరిన్ని శుభ ఫలితాల కోసం ఈ mithuna rasi వారు మిథున రాశ్యధిపతి అయినటువంటి బుధుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియలను జరిపించుకునేటట్లయితే మీ యొక్క బుద్ధి ప్రజ్ఞ మరింత ప్రజ్వలంగా ఉంటాయి. తద్వారా మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో చక్కగా గెలుపుని సాధించగలుగుతారు. వ్యాపారస్తులకైతే మరిన్ని లాభాలు పొందగలుగుతారు. కనుక బుధుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని ఈ వీడియో చివరిలో మీకు ఇవ్వడం జరుగుతోంది. కనుక ఆ పరిహార క్రియల్ని జరిపించుకొని చక్కటి ఆర్థికాభివృద్ధిని, చక్కటి మనోధైర్యాన్ని పొందాలని అనుకుంటున్నాను. ఇకపోతే ఈ మాసం నుంచి mithuna rasi వాళ్ళకి అనుకూలమైన గ్రహ సంచారం వల్ల ఏ పని చేపట్టినా కూడా చక్కగా విజయాన్ని సాధించగలుగుతారు. అనవసరమైన భయాలు, అపోహలకి తావివ్వద్దు. గతంలో ఏర్పడినటువంటి ఇబ్బందులన్నీ కూడా ఈ మాసం నుంచే క్రమక్రమంగా తొలగిపోవడం అనేటువంటిది మొదలు పెడుతున్నాయి. అనవసరమైనటువంటి అనుమానాలకు పోయి చేయవలసిన ప్రయత్నాల్లో మీరు మీకు మీరుగా ఆటంకాలని కల్పించుకోవటం అనేటువంటి విషయాన్ని మానేయండి. రహస్య శత్రు బాధ ఉంది, వీళ్ళ నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయండి. కానీ ఈ శత్రువుల మీదకి ఎదురు దాడి చేయటం, మాటలతో దాడి చేయటం ఇటువంటివి గనక చేసేటట్లయితే మీరు ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ నష్టపోతారు. బురదలో రాయేస్తే ముఖం మీద పడిందని అనవసరమైనటువంటి విషయాల్లో మీరు అనవసరమైన వాగ్వివాదాల జోలికి పోకుండా మీదైనటువంటి పాజిటివ్ దృక్పథాన్ని డెవలప్ చేసుకోండి. తద్వారా మంచి స్థితికి వెళ్ళగలిగేటువంటి గ్రహగతులు మీకు ప్రారంభమైనాయి. ప్రతి విషయంలోనూ కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో సరదాగా మాట్లాడతారు. మీ వాక్చాతుర్యంతో వాళ్ళందరినీ మెప్పిస్తారు. గతంలో శత్రువులుగా మారిన వాళ్ళని కూడా మీ యొక్క బుద్ధి చతురతతో, వాక్చతురతతో చక్కగా మిత్రులుగా చేసుకోగలుగుతారు. పాత శత్రువులు కూడా మిత్రులవుతారు. కొన్ని సందర్భాల్లో మాత్రం తల్లిదండ్రులతో విభేదాలు ఏర్పడతాయి. సంతానం పట్ల ఆపేక్ష బాగా పెరుగుతుంది. సంతానం విషయంలో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. పెద్ద పెద్ద ఆపదలు చుట్టుముట్టినా కూడా ఏమాత్రం బెణక్కుండా మీరు వాటి నుంచి తప్పించుకోవటానికి మీదైనటువంటి పంధాలో ముందుకు దూసుకు వెళ్ళగలుగుతారు. ఇక వయసు పెరిగినటువంటి mithuna rasi వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొన్ని విషయాల్లో మాత్రం కొంత అవగాహన రాహిత్యం, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. తద్వారా కొన్ని ఇబ్బందులకు గురవుతారు. కనుక mithuna rasi వాళ్ళందరూ కూడా ఈ మాసం నుండి అనుకూలమైనటువంటి గ్రహగతులు వస్తున్నాయి కనుక అనవసరమైన ఆలోచనలు చేయవద్దు. అతిగా ఆలోచించటం వల్ల నిద్రాభంగం అవుతుంది, తద్వారా ఆరోగ్యం కూడా చెడిపోతుంది. అటువంటి పరిస్థితులన్నింటినీ మీరు దాటుకురావడం జరిగింది. ఇక నుంచి వచ్చేటువంటి కాలం మంచి కాలం కనుక రాబోయే కాలానికి ఏ ప్రణాళికలు రచించాలో ముందుగా నిర్ణయించుకోవటం అనేటువంటిది mithuna rasi వారికి ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఇక mithuna rasi వారికి అదృష్టాన్ని ఇచ్చేటువంటి అంశాలను కాస్త పరిశీలిద్దాం. mithuna rasi వాళ్ళు పూజించవలసినటువంటి దైవం mithuna rasi అధిపతి అయిన యొక్క బుధుడు యొక్క అధిదేవత విష్ణుమూర్తిని ఆరాధించాలి. అంటే ఇక్కడ విష్ణువు అంటే విష్ణు ఆలయాలను సందర్శించటం. ఇక్కడ విష్ణు ఆలయాలు అంటే విష్ణుమూర్తికి మనకి ముఖ్యంగా మన దక్షిణ భారతదేశంలో తక్కువగా ఉన్నాయి. రంగనాయక స్వామి కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, విష్ణు అవతారాలు రామ మందిరం కావచ్చు, కృష్ణ మందిరం కావచ్చు, విష్ణు అవతారాలకు సంబంధించినటువంటి ఏ ఆలయాన్ని సందర్శించినా కూడా ఈ mithuna rasi వాళ్ళకి చక్కగా కలిసి వస్తుంది. mithuna rasi వాళ్ళకి జీవితంలో ఎదురయ్యేటువంటి తీవ్రమైన ఆటుపోట్లని సునాయాసంగా ఎదుర్కోగలుగుతారు. ఎవరైతే ప్రతినిత్యం ఈ ప్రతి బుధవారం నాడు అలాగే ప్రతి శనివారం నాడు వైష్ణవ దేవాలయాలని సందర్శిస్తూ ఉంటారో తగిన శాంతి పరిహార క్రియలు విష్ణు దేవతకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు జరిపించుకుంటూ ఉంటారో వీళ్ళందరికీ కూడా జీవితంలో పెద్దగా ఆటుపోట్లు రాకుండా జీవితం అంతా చక్కగా సాగిపోతుంది. అంతేకాకుండా mithuna రాశిలో ఉన్నటువంటి ఆరుద్ర నక్షత్ర జాతకులు మాత్రం వైష్ణవ దేవాలయాలతో పాటుగా శివారాధన కూడా తప్పనిసరిగా చెయ్యాలి. ఇకపోతే ఈ mithuna rasi వాళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు ఆకుపచ్చ రంగు, గ్రీన్ కలర్. గ్రీన్లో ఏ షేడ్ ఉన్నా కూడా మీకు చక్కటి అదృష్టాన్ని ఇస్తాయి, మానసిక ప్రశాంతతనిస్తాయి. చక్కగా మంచి కుటుంబ జీవితం, మంచి ఐశ్వర్యకరమైనటువంటి జీవితం, సుఖ సంతోషాలతో కూడినటువంటి జీవితాన్ని ఈ గ్రీన్ కలర్ మీకు తప్పనిసరిగా ఇస్తుంది. మరి మీకు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి రంగు విషయాన్ని కాస్త గమనిస్తే పొరపాటును కూడా మీరు ఎరుపు రంగుని వాడవద్దు. ముఖ్యంగా బ్లడ్ రెడ్ కలర్, ఎర్రటి ఎరుపు రంగుని పొరపాటును కూడా వాడవద్దు. వాడేటట్లయితే తరచూ ఘర్షణ పూరితమైనటువంటి వాతావరణం. ఏ పనికి వెళ్ళినా సపోజ్ ఒక ఎర్రటి కారు వేసుకుని కానీ, ఎర్రటి బైక్ కలర్, రెడ్ కలర్ ఉన్నటువంటి బైక్ వేసుకుని కానీ మీరు ఏదైనా ఒక పనికి వెళ్ళేటట్లయితే ఆ పని అసంపూర్తిగా మిగిలిపోవటం, అది పూర్తిగా కాకపోవటం వల్ల మరల మరల ప్రయత్నం చేయవలసినటువంటి పరిస్థితులు రావటం, కొంత ఎప్పుడన్నా సరే ఆ బండ్లన్నీ మొరాయించటం, వాహనాలు రిపేర్లు రావడం ఇటువంటివి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం బుధవారం కనుక ఏదన్నా ఒక ముఖ్యమైన పని చేయాలన్నా, జీవితంలో ముఖ్యమైన సంఘటనలకు సంబంధించి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా, కొత్త ప్రాజెక్ట్స్ మీద సైన్ చేయాలన్నా, ఒకవేళ నిరుద్యోగులు అయితే ఉద్యోగం కోసం ప్రయత్నం చేయాలన్నా బుధవారం నాడు చేసేటట్లయితే చక్కటి ఫలితాలుంటాయి, విజయావకాశాలు మెండుగా ఉంటాయి. మరి ఏ వారం ప్రయత్నం చేయకూడదంటే మంగళవారం నాడు ప్రయత్నం చేయవద్దు. మరి ముఖ్యంగా మంగళవారం నాడు గనక mithuna rasi వాళ్ళు ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు అప్పు ఇవ్వడం కానీ, అప్పు తీసుకోవడం కానీ ఇటువంటివి ఏవైనా సరే చేసేటట్లయితే కోర్టు కేసులు అయ్యే అవకాశం ఉంటుంది, తగాదాలు వచ్చే పరిస్థితి ఉంటుంది. కాస్త కోర్టులు, పోలీస్ స్టేషన్స్ ఇటువంటి గొడవలు, ఘర్షణలు జరిగేటువంటి పరిస్థితులు, మానసిక ఆందోళన కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక వీలైనంత వరకు మంగళవారం నాడు ఎవరికి అప్పు ఇవ్వద్దు, తీసుకోవద్దు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ఇవ్వాల్సి వస్తే మీరు సహాయంగా, దానంగా మీ శక్తి మేరకు ఇవ్వండి తప్పితే అప్పుగా మాత్రం ఇవ్వవద్దు. అలాగే మీరు ఈ mithuna rasi వాళ్ళకి కలిసి వచ్చేటువంటి లోహం బంగారం. మీ శక్తి మేరకు, మీ ఆర్థిక స్తోమత సహకరించినంత మేరకు బంగారు రింగ్ కానీ, చైన్ కానీ ఏదైనా సరే, బ్రాస్లెట్ కానీ ఏదైనా సరే ధరించండి. అది మీకు మంచి తేజస్సుని, ఆరోగ్యాన్ని, అదృష్టాన్ని తప్పనిసరిగా తెచ్చిపెడుతుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని పరిశీలించి తగిన పరిహారాలు పాటించి తగిన జాగ్రత్తలు తీసుకుని చక్కగా mithuna rasi వాళ్ళందరూ కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చక్కటి కుటుంబ సౌఖ్యాన్ని అనుభవించాలని, చక్కటి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.